అల్లూరి సీతారామరాజు జిల్లా రాజవొమ్మంగి మండలంలోని లబ్బర్తి, దూసరిపాము, రాజవొమ్మంగి గ్రామాల్లో రంపచోడవరం ఎమ్మెల్యే మిరియాల శిరీష దేవి పెన్షన్లు పంపిణీ చేశారు. పెరిగిన పెన్షన్లను లబ్ధిదారుల ఇంటికి వెళ్లిన ఎమ్మెల్యే, కూటమి పార్టీల నేతలు, అధికారులు పంపిణీ చేశారు. గత ప్రభుత్వంలో 250 పెంచినందుకే సభలు పెట్టి పెన్షన్ దారులను ఇబ్బందులకు గురిచేశారని, కానీ కూటమి ప్రభుత్వంలో నేరుగా లబ్ధిదారుల ఇంటికి వెళ్లి పెన్షన్ పంపిణీ చేశారని ఎమ్మెల్యే శిరీష దేవి అన్నారు.
మాకు లేదని వర్షం.
టోపీ అంటే చెప్తున్నాను. బాలాగారు కొంచెం కింద దించండి.
ఒక్క నిమిషం.
భాస్కర్ ఒకసారి చూడమ్మా.
అన్నయ్య చూడండి.
Okay okay,
okay
ఇచ్చేసి మాట్లాడండి, మాట్లాడండి మామూలు.
ఇచ్చానమ్మా.
ప్రతి సంవత్సరం మనకే, ప్రతి సంవత్సరం మనకే. ఎప్పుడైనా ఎన్నిక ఒకే ఒక ఎన్నిక వేయలేదు మనం అనుకున్నాం. దానికి 20 సంవత్సరాల నుంచి మాకు వేసిందని.
తాతయ్య, ముందు నాకు ఎంత ఇచ్చేవాళ్ళు పెన్షన్? ఎంత ఇచ్చారు మీకు ముందు? పోయిన నెల ఎంత ఇచ్చారు పెన్షన్?
పెన్షన్ 3000 ఇచ్చేవారు.
3000 ఇచ్చారా? మన చంద్రబాబు నాయుడు గారు వికలాంగులకి 6000 రూపాయలు చేశారు పెన్షన్.
సరే.
6000 రూపాయలు ఈ రోజు మీకు అందజేస్తున్నాం. అయితే 1వ తారీఖున మీ ఇంటింటికి వచ్చి ప్రతి నెల కూడా ఇలాగే అందజేస్తారు. ఏంటి తాతయ్య?
సరే అండి.
సరే, ఇదంతా మన చంద్రబాబు నాయుడు గారి యొక్క దయ.
పట్టుకోవాలి, డబ్బులు పెట్టేసుకుంటే అది బుడ్డి.
ఇలా చూడండి మీరు.
ఎదురు చూడు. అది అలాగా.
ఇప్పుడు వేయండి అమ్మ, ఇప్పుడు వేయండి.
ఓకే అండి.
వేయండి గారి.
మీరు రాకండి, ఎవరు వచ్చేస్తారు.
నీళ్ళు
ఫోటో మీద వేయండి.
కాదు, పాలు కనిపించట్లేదు, నీళ్ళే కనబడుతుంది. ఆవు రాత్రి అది.
Please do like, share, subscribe.